హలో గాయ్స్, ఈ వీడియోలో ఒక మంచి beauty టిప్ అనేది మీతో షేర్ చేస్తున్నానండి. మనకు ఎంత వయసు వచ్చినా ఫేస్ అనేది చాలా గ్లోగా అండ్ చాలా గ్లాసీగా, ఇంకా వచ్చేసి ఫేస్ మీద ఎటువంటి ముడతలు మచ్చలు లేకుండా 50 ఏళ్ళ వయసులో కూడా 25 ఏళ్ళ వయసులాగా కనిపించడానికి ఫేస్ రెమెడీ అనేది చాలా బాగా యూజ్ అయితే అవుతుందండి. ఏం లేదు, జస్ట్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అనేది యూజ్ చేసుకొని ఈ ఫేస్ ప్యాక్ని మనం ట్రై చేయొచ్చు. ఎటువంటి కెమికల్స్ అనేవి మనం యూజ్ చేయడం లేదు కాబట్టి మన ఫేస్కి ఎటువంటి రిమార్క్ అయితే ఉండదండి. చాలా బాగా గ్లో అనేది వస్తుంది. ఫేస్ మీద ముడతలు మచ్చలు అయితే మాయమైపోతాయి. ఇప్పుడు ఆ ఫేస్ రెమెడీకి కావాల్సిన వస్తువులు, ముందుగా ఒక బౌల్ అయితే తీసుకోవాలండి. బౌల్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి బేసన్ వేసుకోండి, అదే శనగపిండి వేసుకోండి. నెక్స్ట్ ఒక అర స్పూన్ వరకు రోజ్ పెటల్ పౌడర్ అండి. గులాబీ పువ్వులు ఉంటాయి కదా, వాటి రెక్కల పౌడర్. అంటే మనం ఇంట్లో కూడా ఇవి ఎండబెట్టి మనం పౌడర్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఒక పావు స్పూన్ వరకు వైల్డ్ టర్మరిక్ అండి, అదే పసుపు ఉంటుంది కదా, పసుపుని కిచెన్ పసుపు కాకుండా కస్తూరి పసుపు వేసుకోండి. నెక్స్ట్ ఒక అర స్పూన్ వరకు కొబ్బరి నూనెను వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు హనీ వేసుకోండి. హనీ మీ స్కిన్కి సెట్ అవ్వదు అనుకుంటే హనీ స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం అండి. ఇక్కడ నేను మిక్స్ చేయడానికి ఈ ప్యాక్ అనేది పచ్చిపాలను యూజ్ చేసుకున్నానండి. పచ్చిపాలు అనేది మనకు ఫేస్కి మంచి క్లెన్సర్గా యూజ్ అయితే అవుతుంది. ఫేస్ మీద ఉన్న డస్ట్ను క్లియర్ చేస్తుంది అండ్ ఫేస్ అనేది మంచిగా గ్లో ఉండడానికి చాలా బాగా హెల్ప్ అయితే అవుతుంది. ఇది మొత్తం వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఈ ప్యాక్ అనేది నాకు ఫేస్కి నెక్కి అయితే సరిపోయిందండి. మీరు ఇంకా హ్యాండ్స్కి వేసుకోవాలంటే ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకి మంచిగా ప్యాక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఫేస్ మీద డైరెక్ట్గా అప్లై చేసి చూపిస్తానండి. ఫేస్ ప్యాక్ వేసుకునేటప్పుడు ఎప్పుడు మన ఫేస్ని నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. అంటే వాటర్తో కానీ లేకపోతే సోప్తో లేకపోతే ఫేస్ వాష్ ఏది ఉంటే అది క్లీన్ చేసి పెట్టుకోవాలండి. లేకపోతే టోనర్తో అయినా క్లీన్ చేసుకోండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఫేస్ పైన ప్యాక్ను అప్లై చేసుకోండి. మీ దగ్గర బ్రష్ ఉంటే బ్రష్తో అప్లై చేసుకోండి, లేకపోతే ఈ విధంగా హ్యాండ్తో అయినా ఫింగర్స్ యూస్ చేసుకొని ఫేస్ పైన మొత్తం ఐస్ అనేది వదిలేసి ఫేస్ మొత్తం అప్లై చేసేసుకోండి. ఈ విధంగా ఈ ప్యాక్ అనేది యూజ్ చేయడం వలన మనకి చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుందండి. ఎక్కువ ఏజ్ వచ్చినా మనకు ఫేస్ అనేది చాలా గ్లోగా అయితే కనిపిస్తుంది అండ్ ఫేస్ మీద ముడతలు అనేవి లేకుండా చేస్తుందండి. ఈ ప్యాక్ అనేది మనం వీక్లో 2 టైమ్స్ అనేది ట్రై చేయొచ్చు. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ ఏనండి, మనం ఎక్కువ బయటకు వెళ్ళి అది ఇది తెచ్చుకోవాలి అని చెప్పేసి లేదు. ఇది క్యాజువల్గా మన ఇంట్లో ఎప్పుడు దొరుకుతూ ఉంటాయి. చెప్పాను కదా, హనీ మీకు సెట్ అవ్వదు అంటే స్కిప్ చేసేయచ్చు అండి, నో ప్రాబ్లం. హనీ అనేది చాలా ఫేస్ని చాలా గ్లో చేయడానికి చాలా బాగా హెల్ప్ అయితే అవుతుంది. అండ్ ఒక బేసన్ అనేది మనకు మంచిగా బ్లీచింగ్ ప్రాపర్టీస్ అనేవి ఎక్కువగా ఉంటాయండి. ఫేస్ మీద ఉండే డెడ్ స్కిన్ను ఇంకా ఫేస్ మీద ఉండే బ్లాక్నెస్ను క్లియర్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఫేస్ పైన ఈ ప్యాక్ అనేది అప్లై చేసిన తర్వాత ఒక 15 నిమిషాలు ఉంచేసేయండి. మనం హనీ వేసాం కాబట్టి మొత్తంగా అయితే డ్రై అయితే అవ్వదండి, కొంచెం వెట్గానే అయితే ఉంటుంది. ఇలా ఉన్న తర్వాత ఏం చేయాలంటే 15 నిమిషాల తర్వాత రెండు చేతులు యూజ్ చేసి చాలా స్మూత్గా ఫేస్ పైన మసాజ్ చేయండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఫేస్ పైన అంటే అరచేయి వేసి మసాజ్ చేయకుండా ఓన్లీ ఫింగర్స్ యూజ్ చేసుకొని ఫేస్ పైన ఈ విధంగా ఆపోజిట్ డైరెక్షన్లో అండ్ ఇక్కడ ఆ నెక్ దగ్గర మొత్తం అయితే బాగా మసాజ్ చేయండి. నీట్గా మసాజ్ చేస్తే ఫేస్ పైన ఉన్న ట్యాన్ అయినా, ఫేస్ పైన డెడ్ స్కిన్ అయినా, బ్లాక్నెస్ అయినా చాలా బాగా ఈజీగా అయితే రిమూవ్ అవుతుందండి. మన ఫేస్ పైన ముడతలు రాకుండా చేస్తుంది. మనకు ఏజ్ వచ్చినా కూడా ఏజ్ తక్కువ ఏజ్ లాగా అయితే ఫేస్ పైన అయితే కనిపిస్తుందండి. ఈ విధంగా ఒక 15 నిమిషాలు డ్రై అయిన తర్వాత ఒక 2-3 నిమిషాలు ఫేస్ పైన స్మూత్ మసాజ్ చేసేసి నీట్గా వాటర్తో క్లీన్ చేసేయండి. వాటర్ నార్మల్ వాటరేనండి. ఈ విధంగా వాటర్తో క్లీన్ చేసుకుంటే చూడండి ఫేస్ అనేది ఎంత గ్లోగా గ్లాసీగా అయితే కనిపిస్తుందో, చాలా బాగా రిజల్ట్ అయితే ఉందండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏదైనా ఇంగ్రీడియంట్ అనేది మీకు సెట్ అవ్వదు అంటే నాకు కామెంట్ చేయండి. నేను దానికి తగ్గ వేరే ఐటమ్ అనేది చెప్తాను నేను. చూడండి, ఫేస్ పైన అండ్ నెక్ పైన మొత్తం క్లీన్ చేశాను. చాలా బాగా అయితే ఉంది, నాకు నీట్గా అయితే అనిపించిందండి. చూడండి, ఫేస్ మొత్తం అయితే క్లీన్ చేసుకొని వచ్చాను. స్కిన్ అనేది చాలా గ్లోగా అయితే కనిపిస్తుందండి. కెమెరాలో అయితే మంచిగా అయితే కనిపిస్తుందో లేదో తెలీదు, మిర్రర్లో చూసుకుంటే నాకైతే చాలా బాగా గ్లోగా అయితే ఉంది, షైనీగా ఉంది. అండ్ స్కిన్ కూడా ఇలా పట్టుకుంటే చాలా బాగా స్మూత్గా అయితే ఉందండి, బేబీ స్కిన్ లాగా అయితే ఉంది. మనకు ముడతలు అనేవి రాకుండా అయితే చేస్తుందండి. ఎక్కువ వయసు ఉన్నా మనకు తక్కువ ఏజ్గా అయితే కనిపిస్తుంది. ఈ ప్యాక్ అనేది ఎవరైనా ట్రై చేయొచ్చండి. 18 ఇయర్స్ ఎబో పిల్లలు ఎవరైనా ట్రై చేయొచ్చండి. చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుంది. చూడండి, స్కిన్ కూడా చాలా బాగా అయితే ఉంది. నాకు చాలా బాగా నచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.